ప్రదర్శనలో పాల్గొంటున్నటువంటి ప్రతి జత యజమానికి కూడా పమిడి రవీంద్రబాబు గారు, బిఎన్ఆర్ ఆన్లైన్ సర్వీసెస్ హైదరాబాద్ వారు చేస్తున్నాము.
ఫ్రెండ్స్, ఇప్పుడు రెండో జత శ్యామలభద్రమ్మ గారి జత. మొదటి జత మూడు వేల నూట ముప్పై నాలుగు అడుగుల మూడు అంగుళాల దూరం లాగిందండి. ఇప్పుడు రెండో జత.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని మన్నవ అరుణాథ్ బాబు గారు, మహాలక్ష్మి కాటన్ మిల్స్ ఐదో మైల్ డ్రై చిన్న శ్రీకాంత్ గారు, శ్రీ కృష్ణ ట్రేడర్స్ ప్రత్తిపాడు వారు బహుకరిస్తున్నారు.
రెవెన్యూ వాటర్
మూడవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని కన్నెగంటి అంకుల్ చౌదరి గారు, మేడవారిపాలెం గొరిజవోలు మండలం గొరిజవోలు మురళి గారు వారి జ్ఞాపకార్థం లక్ష్మీనారాయణ గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని మలపాటి శేషగిరిరావు గారు వారి జ్ఞాపకార్థం మాజీ ఎంపీటీసీ గారు వారి కుమారులు యనమల వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని తలసల శ్రీనివాసరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రవితేజ గారు, సాయితేజ గారు, క్రాప కొల్లూరు మండలం బాపట్ల జిల్లా వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని గుండ్లకుంట పరమేశ్వర రెడ్డి గారి జ్ఞాపకార్థం ఆరో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని గుండ్లకుంట పరమేశ్వర రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శివారెడ్డి గారు, గౌరవ మిల్క్ డైరీ ప్రత్తిపాడు వారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతి ఏడు వేల రూపాయల మొత్తాన్ని వెల్లులపల్లి గారు సరిపోడు వారు బహుకరిస్తున్నారు.
న్యూ కేటగిరీ విభాగంలో రెండో జత ఫ్రెండ్స్.
ఎనిమిదవ బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని ముప్పాళ్ళ అమరలింగేశ్వరరావు గారు కొండేపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ పోటీలో మొత్తం పదిహేను జతలకు ఎనిమిది బహుమతులు, మిగిలినటువంటి ఏడు జతలకు పోటీ బహుమతి సాధించినటువంటి జతకు ఐదు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి, ఏడు జతలకు కూడా ముప్పై ఐదు వేల రూపాయలు వెదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా వారి బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు.
బాబాయ్ ఆయన నన్ను
కానివ్వండి, స్పీడ్గా కానివ్వండి.
యా శ్యామల భద్రమ్మ గారు ప్రవీణ్ ఏ ఊరి? ఇనుకొల్లు. ఇనుకొల్లు. మూడు వేల నూట ముప్పై నాలుగు అడుగులు రెండు అడుగుల అంగుళాలు.
అంతేగా.
యాభై, వంద, నూట యాభై. ఒక పందానికి పది పాయింట్లు అయిపోతుంది. పది పందాలకి కంప్లీట్.
నూనె కానివ్వాలి, చాలా సమయం తీసుకున్నారు కానివ్వాలి.
రెండవ జతగా శ్యామల భద్రమ్మ గారు గంగవరం ఈకోలు మండలం బాపట్ల జిల్లా వద్ద రెండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్యామల భద్రమ్మ గారు గంగవరం ఈకోలు మండలం బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఏ కోట నియోజకవర్గం మూడో జతగా రేణుకమ్మ కాళికామాత సీతమ్మ తల్లి ఆశతో చిరుమామిల కోయి సాయి గారు కుందుర్తి వారు మూడో జతగా రెడీగా ఉండాలి. రెడీగా రావాలి. మూడో జత వారు రెడీ చేస్తారు. మరి తోలి సాయి గారు కుందుర్తి వారు మూడో నెంబర్ రెడీ చేస్తామని.
శ్యామల భద్రమ్మ గారు గంగవరం ఇంకోలు మండలం బాపట్ల జిల్లా వారి జత రెండో జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జతగా తొలి సాయి గారు కుందుర్తి వారు నర్సరావుపేట మండలం ప్రకాశం జిల్లా వారు మూడో నెంబర్ రని చేసుకుని బయలుదేరి రావాలి. మరి శ్యామల భద్రమ్మ గారు గంగవరం ఇంకోలు మండలం బాపట్ల జిల్లా వారి జత రెండో జతగా ప్రదర్శనలో ఉన్నవి. మూడో జత వారు రోహిత్ సాయి గారు కుందుర్తి వారు రెడీ చేసుకుని బయలుదేరి రావాలి. శ్యామల భద్రమ్మ గారు గంగవరం ఇంకోలు మండలం బాపట్ల జిల్లా వారి జత రెండో జతగా ప్రదర్శనిస్తున్నా. మూడో జత వారు బయలుదేరి రావాలి.
హాయ్ ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయని వారిని దయచేసి లైక్ చేయవలసింది కోరుకుంటున్నాను పేరు పేరున.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి మూడు నిమిషాల నలభై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రవణ భద్రమ్మ గారు గంగవరం ఈకోలు మండలం బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. మూడవ సవాలు బయలుదేరి రావాలి.
ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయని వారంటే దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుతున్నామండి. సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కువ మంది లైక్ చేసినట్లయితే యూట్యూబ్ వారు ఎక్కువ మందికి వీడియోని సజెషన్ చేస్తారు కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు లైక్ చేయవలసింది కోరుతున్నాం ఫ్రెండ్స్.
గౌరవనీయులు పశుపోషకులు ఎర్ర యేసుబాబు గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదిహేను సెకండ్లలో పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి మూడు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
శ్యామల భద్రమ్మ గారు గంగవరం ఈకోలు మండలం బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. శ్యామల భద్రమ్మ గారు గంగవరం ఈకోలు మండలం బాపట్ల జిల్లా. ఆ తదుపరి మూడో జత వారు చిరుమామిల రోహిత్ సాయి గారు కుందుర్తి వారు బయలుదేరి రావాలి. పది నిమిషములు ఉన్నది సమయం, పది నిమిషములు ఉన్నది. శ్యామల భద్రమ్మ గారు గంగవరం ఈకోలు మండలం బాపట్ల జిల్లా. రెండో జతగా ప్రదర్శన ఉన్నాయి. మూడో జత వారు బయలుదేరి రావాలి. చిరుమామిల రోహిత్ సాయి గారు కుందుర్తి వారు బయలుదేరి రావాలి. ఏమండి సుబ్బారాయుడు గారు, ఇంకా సమయం అనగానే పోటీని విరమించుకున్నారు. తీసుకెళ్ళండి, వెళ్ళాలి.
అవి కావద్దండి, అక్కడే మలుపుకోవాలి. మలుపండి. అంత మంచి చెప్తున్నామండి. రెండవ జతగా శ్యామల భద్రమ్మ గారు గంగవరం ఇంకొల్లు మండల బాపట్ల జిల్లా వద్ద తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి ఇంకా సమయం ఉండగానే పోటీ నుండి విరమించుకున్నారు. రెండవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నవి.
కుందుపల్లి రమాదేవి రాంబాబు గారు, మాజీ సర్పంచ్ తుమ్మలపాలెం. మూడవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు, వట్టిచెరుకూరు మండల తెలుగుదేశం పార్టీ. నాలుగవ బహుమతి ఇరవై వేల రూపాయలు, గోగినేని భవానీ శంకర్రావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వాసు గారు, హెచ్పి పెట్రోల్ బంక్ పత్తిపాడు.
ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసిన ప్రతి ఒక్కరు ధన్యవాదాలండి. మళ్ళీ మూడో జత కలుసుకుందాం ఫ్రెండ్స్.
దోగిపర్తి రామ్మూర్తి గారి జ్ఞాపకార్థం.